మరి పాత నిబంధనలో మీ యెహోవా ఇనపరథాల శబ్దాలు వింటే అదే భయపడిపోయేవాడు అని చెప్పేసి చెప్పారు కదా. మరి మీ యెహోవా తన సృష్టిలో తన సృష్టించిన భూమిలోంచి తవ్వి తీసిన ఖనిజంతో తయారు చేసిన ఇనుముతోటి ఇనప రథాలని చూసి ఓ భయపడిపోయాడు అంటే మరి ఎందుకు భయపడ్డాడ్రా? ఇప్పుడు నువ్వు అంటున్నావు కదా భారతదేశంలో లాజిక్లు అడగకూడదు అని చెప్పేసి, నీ నల్లట్ల పుస్తకంలో నుంచి కాసేపు లాజిక్లు మాట్లాడుకుందామా?
యెహోవా వీళ్ళకు తోడున్నందున మన్య దేశాన్ని స్వాధీనపరుచుకున్నారంట. కానీ మైదానంలో నివసించే వారికి ఇనపరథాలు ఉన్నాయంట, అందుకని వాళ్ళు వెళ్ళగొట్టలేకపోయారంట. అదేంటి, దేవుడికి ఇనపరథాలు ఉంటే అడ్డమా? నిజంగా BIBLE దేవుడికి దేవుడు అనేవాడు ఉంటే, BIBLE దేవుడు అనేవాడు ఉంటే ఆ ఇనపరథాలు ఉంటే ఏమిటి, ఉక్కు రథాలు ఉంటే ఏమిటి, మొత్తం వెలగొట్టాలి కదా. ఇనపరథాలు ఉంటే వెళ్ళగొట్టలేకపోయారు అంటే BIBLE దేవుడు అంత శక్తిహీనుడా? ఇనపరథాల ముందు ఈయన ఎందుకు పనికిరాడా?
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వందనాలండి. Praise the lord. అలాగే హైందవులకు కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. చూశారు కదా ఏ విధంగా మాట్లాడుతూ ఉన్నారో ఈ యొక్క మేధావులు. వీళ్ళకి BIBLE గురించినటువంటి అవగాహన లేదు. అలాగే హిందూ గ్రంథాల పట్ల కూడా వీళ్ళకి ఏ విధమైనటువంటి జ్ఞానం లేదండి. అయితే వీళ్ళు తీసుకున్న వచనం ఏంటంటే న్యాయాధిపతుల గ్రంథం 1వ అధ్యాయం 19వ వచనం. యెహోవా యూదా వంశస్థులకు తోడై ఉన్నందున వారు మన్య దేశమును స్వాధీనపరుచుకొనిరి. అయితే మైదానమందు నివసించు వారికి ఇనప రథములున్నందున వారిని వెళ్ళగొట్టలేకపోయిరి. యెహోవా ఇనప రథాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళని వెళ్ళగొట్టలేకపోయాడు అని చెప్పి ఒక వచనాన్ని చూపిస్తూ వక్రీకరిస్తూ ఉంటారు. నిజానికి BIBLE లో ఏదో ఒక వచనం చూపించి ఇలా వక్రీకరణ చేసినప్పుడు వెంటనే నమ్మొద్దండి. ఖచ్చితంగా దాని యొక్క సందర్భం ఏంటో, సారాంశం ఏంటో మొత్తం గ్రహించినప్పుడు క్లియర్గా అర్థమైపోద్ది. ఈ యొక్క న్యాయాధిపతుల గ్రంథంలోనే ఈ 1వ అధ్యాయం 2వ అధ్యాయం చదివితే చాలు, దీని గురించినటువంటి ఆన్సర్ అనేది వచ్చేస్తుంది అనమాట. చూడండి, న్యాయాధిపతుల గ్రంథం 1వ అధ్యాయము 21 నుండి 30 వచనాలు కనుక గమనిస్తే, వాళ్ళు ఎవరైతే శత్రువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని బానిసలుగా చేసుకుని వారితో సహజీవనం చేయటం, వారితో కలిసి జీవితం అనేది చేశారు. దేవుడు చెప్పింది ఏంటి? వాళ్ళు మంచోళ్ళు కాదు, వాళ్ళు జంతు సంయోగులు, వాళ్ళు గేయ వ్యవస్థ కలిగిన వాళ్ళు, వాళ్ళు పిల్లల బలు ఇచ్చేవాళ్ళు, అలాంటి వాళ్ళని నాశనం చేయండిరా బాబు అని చెప్పి అరణ్యంకి పంపిస్తే తిరిగి వారిని వారితో సేవ చేయించుకోవటం, వారితో కలిసి జీవించడం, ఇలాంటి కాన్సెప్ట్ అనేది వీళ్ళు చేశారు. దానికి యెహోవా కోపం వచ్చి మనం చూడండి, న్యాయాధిపతుల గ్రంథం 2వ అధ్యాయం 3వ వచనం కనుక గమనిస్తే చూడండి, ఈ దేశ నివాసులను వెళ్ళగొట్టను, వారు మీ పక్కలకు శూలముగా నుందురు. మీరు చేసిన పని ఏంటి అని చెప్పి అడుగుతా ఉన్నాడు అక్కడ. కాబట్టి మీరు వాళ్ళతో సహజీవనం చేసే పనులు చేశారు కాబట్టి ఇక వాళ్ళే మీకు పక్కలకు శూలముగా ఉంటారు, మీకు బాధ కలిగించే వాళ్ళుగా ఉంటారు అని చెప్పి యెహోవా దేవుడు చెప్పాడు.
న్యాయాధిపతుల గ్రంథం 2వ అధ్యాయం 13 నుండి 14 వచనం కనుక గమనిస్తే వాళ్ళు వీళ్ళకి శత్రువులయ్యారు. కాబట్టి ఈ ప్రకారంగా వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇనుప రథాలు కలిగిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో కొంతమందిని వీళ్ళు నాశనం చేయకపోవట గనక గల కారణం ఏంటంటే, నాశనం చేయలేకపోవట గల కారణం ఏంటంటే, దేవుడే, యెహోవా దేవుడే వాళ్ళకి శత్రువులుగా ఉంచి కొంతమందిని నాశనం అవ్వకుండా చేశాడనమాట. అంతే. కానీ ఇనుప రథాలు ఉన్నంత మాత్రాన యెహోవా కోపం రావడం ఏంటి? అసలు ప్రశ్నలో అవివేకం ఉంది. దేవుడు అంటే ఎంతో గొప్ప శక్తివంతుడవుతాడు. అంతే తప్ప ఇవి ఇనుప రథాలు చూసి భయపడిపోవడం ఏంటి? ఈ మూర్ఖులు ఆ ప్రశ్నలోనే మనకు క్లియర్గా దాని యొక్క కుట్ర కనపడతా ఉంది. చూడండి, ఇదే యెహోషువ గ్రంథం మనకి గమనిస్తే ఏదైతే యుద్ధానికి పంపించేటప్పుడు యెహోవా దేవుడు వీళ్ళని యుద్ధానికి పంపించేటప్పుడు యెహోషువ గ్రంథంలో వాళ్ళతో ఒక మాట చెప్తా ఉన్నాడు. చూడండి, యెహోషువ గ్రంథం 11వ అధ్యాయం 6వ వచనం 9వ వచనం కనుక గమనిస్తే చూడండి, యెహోవా వారికి భయపడకుము, రేపు ఈ వేళకు వారికి రథములు ఉన్నా కూడా ఎన్నున్నా సరే వాటిని అగ్ని చేత కాలుస్తావు అని చెప్పాడు. ఆ ప్రకారం 9వ వచనం ప్రకారంగా చూస్తే ఇనుప రథాలను అన్నింటినీ అగ్నితో కాల్చివేశారు. యెహోషువతో యుద్ధం చేయించాడు. మనకి ఇనుప రథాలు ఉన్నా సరే వాళ్ళు అనేక సందర్భాల్లో యుద్ధాలు గెలిచారు ఇజ్రాయేలులు అని చెప్పి మనకు తెలుస్తా ఉంది. తర్వాత యెహోషువ గ్రంథం 17వ అధ్యాయం 18వ వచనం కనుక గమనిస్తే చూడండి, కనానీయులకు ఇనుప రథములు ఉండినను వారు బలవంతులై ఉండినను మీరు వారి దేశమును స్వాధీనపరచుకొనగలరు అని చెప్పి యెహోషువ ద్వారా దేవుడు చెప్తా ఉన్నాడు. వాళ్ళకి ఇనుప రథాలు ఉన్నంత మాత్రం భయపడాల్సిన అవసరం లేదు, వాళ్ళని స్వాధీనపరచుకుంటారని చెప్పి సందర్భం. కానీ తీరాఖరికి వాళ్ళు వెళ్ళిన తర్వాత యుద్ధాలు జయించుకుంటూ కొంతమంది ఇనుప రథాలు ఉన్న వాళ్ళని కూడా జయిస్తూ వాళ్ళని స్వాధీనపరచుకుని వాళ్ళతో సహజీవనం చేయడం అని మొదలెట్టారు. దాన్ని బట్టి దేవుడు తిరిగి వాళ్ళనే వీళ్ళకి శత్రువులుగా మార్చాడు అనమాట. వాళ్ళని నాశనం చేయకుండా, నాశనం అవ్వకుండా దేవుడు ఇజ్రాయెల్ చేతిలో వాళ్ళు నాశనం అవ్వకుండా దేవుడే వాళ్ళని శూలముగా ఉంచాడు వీళ్ళ పక్కన అనేది మనం పైన సారాంశాన్ని బట్టి చూసాం ఇప్పటిదాకా. కానీ యెహోవా దేవుడికి ఇనుప రథాలను భయం అంటే కాదు. ఇక్కడ యెహోషువ గ్రంథంలో క్లియర్గా ఇనుప రథాలు ఉన్న వాళ్ళని చంపినట్టు చూసాం. తర్వాత కనుక ఇక్కడ చూడండి, ఇదే న్యాయాధిపతుల గ్రంథం వీళ్ళు 1వ అధ్యాయం చూపించారు కదా, అదే న్యాయాధిపతుల గ్రంథం 4వ అధ్యాయం కనుక వస్తే కనుక చూడండి, ఎవరైతే ఇనుప రథాలు కలిగిన వాళ్ళు ఇజ్రాయెల్ చేతులు చనిపోకుండా ఉన్నారో, ఇనుప రథాలు ఉన్నందున వారు వారిని జయించలేకపోయారని ఏదైతే వచ్చిన చదివారో ముందు, కానీ అలాంటి వారందరూ కూడా తిరిగి చచ్చిపోయారు. ఎప్పుడు వాళ్ళు మార్పు చెంది బాధపడి కన్నీళ్ళు పెట్టుకున్న సందర్భాలను బట్టి దేవుడు ఇదే న్యాయాధిపతుల గ్రంథం ప్రకారంగా మళ్ళీ దేవుడు వీళ్ళని బలపరిచి వాళ్ళకి ఇనుప రథాలు ఉన్నా సరే చంపాడు. దెబోరా అనే ఒక స్త్రీ యొక్క నాయకత్వంలో, స్త్రీకున్న ప్రాధాన్యత చూడండి బైబిల్లో, దెబోరా అనే ఒక స్త్రీ యొక్క నాయకత్వంలో ఈ సిసిరా అనేవాడికి 900 ఇనుప రథాలు ఉన్నాయన్నమాట. న్యాయాధిపతుల గ్రంథం 4వ అధ్యాయం 3 వచనం, అలాగే 15 వచనం, 16 వచనం కనుక గమనిస్తే చూడండి, దెబోరా అనే ఒక స్త్రీ నాయకత్వంలో బారాకు చేత మొత్తం ఈ యొక్క 900 ఇనుప రథాలు కలిగినటువంటి ఈ సిసెరా అనే వ్యక్తిని తరిమి కొట్టారు అని చెప్పి క్లియర్గా మనకి స్క్రీన్ మీద కనపడతా ఉంది. తర్వాత ఈ సిసెరా వ్యక్తి ఒక ఆడమ చేతిలో చచ్చిపోయినట్టుగా మనకు క్లియర్ కనపడతా ఉంది. కాబట్టి ఇనుప రథాలు దేవుడికి అడ్డంకం ఏంటండి? పిచ్చి పిచ్చి కాకపోతే, పిచ్చి ప్రశ్న కాకపోతే, BIBLE తెలియని వాళ్ళు మోసం చేస్తూ ఉంటారు, ఇలాగ మోసపోవద్దు. తర్వాత నిర్గమకాండం కనుక చూడండి, నిర్గమకాండం 14వ అధ్యాయం 6, 7, 6వ వచనం, అలాగే 7వ వచనం, 28వ వచనం కనుక గమనిస్తే ఈ యొక్క ఐగుప్తు రథములను మనకి అక్కడ సముద్రంలోకి వచ్చి ముంచివేసినట్టుగా మనకు క్లియర్గా కనబడతా ఉంది. దేవుడికి ఇనుప రథాలు అర్థం ఏంటండి? ఐగుప్తు రథాలన్నింటిని కూడా దేవుడు సముద్రంలో ముంచివేసినట్టుగా కూడా మనకి ఈ యొక్క సందర్భంలో కనపడతా ఉంది. అలాగే కీర్తనల గ్రంథం 46వ వచనం కనుక గమనిస్తే, 9వ వచనంలో, కీర్తనల గ్రంథం 46వ అధ్యాయం 9వ వచనం కనుక గమనిస్తే చూడండి, ఆయనే యుద్ధ రథములను అగ్నిలో కాల్చివేయువాడు ఆయనే అని క్లియర్గా ఉందండి. రథాలు ఆయనకి ఏ పాటికండి, వాటినన్నింటిని కూడా అగ్ని రథాలు, వాటినంటే అగ్ని చేత కాల్చివేస్తా అని చెప్పి కూడా కీర్తన గ్రంథంలో క్లియర్గా ఉంది. సరే, ఇంతవరకు BIBLE లో చెప్పాను దేవుడికి ఇనుప రథాలంటే భయం లేదు. అటు ఐగుప్తు రథాలని అలాగే మనకి కాల్చివేసినట్టుగా చూసాం, కీర్తనలో చూసాం. అలాగే ఏదైతే ఈ న్యాయాధిపతుల గ్రంథంలో సిసెరా అనే వాడికి 900 ఇనుప రథాలు ఉంటే వాటిని దేవుడు నాశనం చేసినట్టుగా చూసాం, సిసెరాని చంపించినట్టు దేవుడు చూసాం. అలాగే మనకి యెహోషువ చేత ఇంకొక ఇనుప రథాలు ఉన్న వ్యక్తులను కూడా చంపడం చూసాం ఇప్పటిదాకా. కాబట్టి ఆ సందర్భంలో ఇనుప రథాలు ఉన్నందున వారు గెలవలేకపోయారంటే, ఎందుకు గెలవలేకపోయారంటే ఇనుప రథాలు ఉన్నందుకు కాదు. ఇక్కడ ఇజ్రాయెల్కి ఎందుకు బలం లేకుండా పోయింది వాళ్ళని చంపడానికంటే, ఇజ్రాయేలు ఓడిపోతారని దేవుడు ముందే చెప్పాడు. ఎందుకంటే వాళ్ళు శత్రువుల చేత సహజీవనం చేయడం అనేది మొదలెట్టారు కాబట్టి. కాబట్టి ఇనుప రథాలు ఉన్నంత మాత్రాన ఓడిపోవటం కాదు. కానీ దాని ఉద్దేశం ఏంటంటే ఇనుప రథాలు ఉన్నంత వల్ల వీళ్ళు ఓడిపోయారని ఉంది కదా అని మీరు అడగొచ్చు. ఇనుప రథాలు ఉన్నంత కాదండి, వీళ్ళు గెలవకుండా వాళ్ళ ఇనుప రథాలతో బలంగా వీళ్ళ మీద దాడి చేశారని అర్థం. అది కాన్సెప్ట్. ఎందుకంటే వీళ్ళు దేవుడు శాపం యొక్క వీళ్ళ మీద వెంటాడుతుంది కాబట్టి. యెహోవాకి ఇనుప రథాలంటే భయం లేదు, కానీ వాళ్ళ పాపాన్ని బట్టి వాళ్ళ ఇనుప రథాలు ఉన్న వారిని జయించలేకపోయారు యెహోవా పెట్టిన శాపాన్ని బట్టి. అయితే ఇనుప రథాలు ఉన్న వాళ్ళు అనేక మందిని దేవుడు చంపాడు, నాశనం చేశాడు. అదే న్యాయాధిపతుల గ్రంథంలో ఇనుప రథాలు 900 ఉన్నప్పుడు కూడా వాళ్ళు నాశనం చేసినట్టుగా మనం చూసాం. కాబట్టి ఇది మిత్రులారా, BIBLE వాక్యాలను వక్రీకరిస్తూ ఈ విధంగా తమ అజ్ఞానాన్ని బయట పెట్టుకుంటూ బొక్కబోర్లా పడ్డారండి ఈ యొక్క మతోన్మాదులు. కాబట్టి ఈ వీడియో నచ్చిన వారు దయచేసి లైక్ చేయండి, కామెంట్ చేసి మీ యొక్క అభిప్రాయాన్ని పంచుకోండి, అనేకులకు షేర్ చేసి సత్యాన్ని తెలియజేయండి. రాబోతున్న తరాన్ని బలపరచండి, మీరు బలపడండి. అందరికీ వందనాలు. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. Praise the Lord.